ఇది వింటే పూర్తిగా మీ జీవితమే మారిపోతుంది. జాగ్రత్తగా వినండి. శ్రీమద్ శ్రీమద్ భగవద్గీత ఒక్క మతానికి మాత్రమే కాదు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి దీన్ని చదవాలి, అర్థం చేసుకోగలగాలి. అప్పుడే కదా వాళ్ళ జీవితంలో సుఖం, శాంతి, విజయం సొంతమవుతాయి. ఏ ఇంట్లో రోజు భగవద్గీతను చదువుతారో, శ్రద్ధగా వింటారో అక్కడ శ్రీకృష్ణుడు స్వయంగా సంచరిస్తాడు. శ్రీమద్ భగవద్గీత అంటే సాక్షాత్తు భగవంతుడి దివ్యమైన వాణి. దీని మహిమ అపారం, అనంతరం. దీని గొప్పతనాన్ని ఎవ్వరూ పూర్తిగా వర్ణించలేరు. మహేషుడు, గణేశుడు కూడా దీని మహిమను సంపూర్ణంగా చెప్పలేరు. అలాంటిది మనుషుల సంగతి ఏం చెప్పమంటారు? భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. అందరికీ వీటిని పూర్తిగా చదవడం కాస్త కష్టమే. అందుకే కొన్ని ముఖ్యమైన విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాల సారాంశాన్ని మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినండి. ఇది తెలుసుకుంటే గీత యొక్క నిజమైన సారం మీకు అర్థమవుతుంది. ఈ ఆలోచనలను ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఖచ్చితంగా వినండి. ఇక ఇప్పుడు భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాల సారాంశం గురించి మనం తెలుసుకుందాం. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటారు: ఓ అర్జున, నేను ప్రతి ప్రాణి హృదయంలో ఉండే ఆత్మను. అన్ని ప్రాణులకు ఆది మధ్యం అంతం నేనే. నేను సూర్యుణ్ణి, వేదాల్లో సామవేదాన్ని, దేవతల్లో ఇంద్రుణ్ణి, ఇంద్రియాల్లో మనసును, నేను బ్రహ్మను, విష్ణువును, మహేశుడిని, జలాశయాల్లో సముద్రాన్ని, పర్వతాల్లో హిమాలయాన్ని. ఈ సృష్టిలో నువ్వు చూసే ప్రతి వస్తువు నేనే. ఒక మనిషి లక్షల విషయాలు తెలుసుకున్నా సరే, సమస్త ప్రపంచాన్ని అర్థం చేసుకున్నా తనని తాను తెలుసుకోకపోతే అతను అజ్ఞాని. ఒకవేళ ఎవరైనా నిన్ను తిరస్కరిస్తే బాధపడకు, ఎందుకంటే వాళ్లకు నీ విలువ తెలియదు. మనల్ని ఏడిపించే సంబంధం కంటే గొప్ప సంబంధం లేదు. కానీ మనల్ని ఏడుస్తూ వదిలేసే సంబంధం కంటే బలహీనమైన బంధం ఏదీ లేదు. ఎప్పుడూ శాంతంగా ఉండు. అప్పుడు నీ జీవితంలో నీవు నిన్ను చాలా బలంగా కనుక్కుంటావు. ఎందుకంటే ఇనుము చల్లబడినప్పుడే గట్టిపడుతుంది, కానీ వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మార్చుకోవచ్చు. ఆపదలో ఏడు గుణాలు నిన్ను కాపాడుతాయి. నీ జ్ఞానం, నీ వినయం, నీ తెలివి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, భగవంతుడిపై నీ విశ్వాసం. ఆత్మ ఎప్పుడూ సరైనది. తప్పు ఏదో తెలుసు, కానీ మనిషికి సవాలు మనసును అర్థం చేసుకోవడమే.
కష్టకాలంలో మనిషి ఒంటరవుతాడు, కానీ అదే కష్టాల్లో అతన్ని బలపరుస్తాయి. నీకు గౌరవం ఇచ్చేవాడికి గౌరవం ఇవ్వు. హోదా చూసి తల వంచడం దౌర్భాగ్యం. ఓ అర్జున, ఎవరు సంతోషంలో ఉబ్బిపోడు, ఎవరితోనూ ద్వేషం పెంచుకోడు, దుఃఖంలో కుంగిపోడు. కోరికలు వదులుకొని మంచి చెడు కర్మలను త్యజించిన వాడు అతని జ్ఞాని. నాకు ఎంతో ఇష్టం. నన్ను సాధించడానికి మూడు మార్గాలు ఉన్నాయి. అందులో మొదటిది ధ్యానయోగం, ఇక రెండవది ధ్యానయోగం, కర్మయోగం. వీటన్నిటిలో కూడా కర్మయోగమే ప్రధానం. ఎవరిపైన నమ్మకం పెట్టాలంటే వాళ్ళ మాటలపై కాదు, చేతలపై ఆధారపడు. కోపంలో కాస్త ఆగిపోవడం తప్పు. తప్పు చేసినప్పుడు కొంచెం వంగడం జీవితాన్ని మరింత సులభం చేస్తాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటారు, నన్ను తెలుసుకున్న మనిషి జనన మరణ సంబంధాల నుండి విముక్తి పొందుతాడు. గీతను చదివి దాని ప్రకారం నడిచిన వాడి పాపాలు నశిస్తాయి. భాగ్యంలో ఉన్నది ఎలా అయినా వస్తుంది, లేనిది వచ్చినా పోతుంది. గాలి గుండెలు ఓడను అటు ఇటు తోలినట్లు కోరికలు మనిషి బుద్ధిని తోలతాయి. తెలివైనవాడు ఇతర గుణాలను చూసి నేర్చుకుంటాడు, పోల్చుకోడు, అసూయపడడు. ఆయుధాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, కానీ మాటలు ఆత్మను గాయపరుస్తాయి. తనను పరమాత్మకు భిన్నంగా చూడనివాడు, శరీరంతో సంబంధం లేనివాడు జనన మరణాల నుండి శాశ్వతంగా విముక్తి పొందుతాడు. ఆధ్యాత్మిక జాగృతి శిఖరానికి చేరిన వాడి మార్గం నిస్వార్థ కర్మ. భగవంతుడితో ఐక్యమైన వాడి మార్గం స్థిరత శాంతి. మానవ కళ్యాణమే గీత యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే కర్తవ్యాలు నిర్వహిస్తూ మానవ కళ్యాణాన్ని ముందుంచాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటారు, నీకు తోడున్న వాడిని తోడుగా ఉంచు, నిన్ను మోసం చేసిన వాడిని వదిలే, నీ గౌరవాన్ని కాపాడని చోటికి వెళ్ళకు, లేకపోతే నిన్ను బలహీనంగా మూర్ఖంగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు పం పాడవు పండవు, సంస్కారం లేని చోట వంశం పాడవుతుంది. జన్మ కర్మలను అర్థం చేసుకున్నవాడు మళ్ళీ జన్మించడు, నా పరమధామాన్ని చేరుతాడు. ఇక్కడ నాది అనే భావనను వదిలినవాడు అపార శాంతిని పొందుతాడు. ధ్యానం లేనివాడు, భగవంతుడిపై నమ్మకం లేనివాడు జీవితంలో ఆనందం, విజయం సాధించలేడు. భగవంతుడు ఇచ్చినది మనకు సరిపోతుంది. ఇది శాశ్వత సత్యం. సంయమం, సదాచారం, ప్రేమ, సేవ వంటి గుణాలు సత్సంగం లేకుండా రావు. భగవంతుడితో చేసే ప్రార్థన మన జీవితాన్ని మార్చకపోయినా మన స్వభావాన్ని మారుస్తుంది. మాటలు మధురంగా ఉంచు, తిరిగి తీసుకున్నా కఠినంగా అనిపించవు. స్వాభిమానం లేకపోతే నీ హక్కు ఉన్న చోట కూడా నిన్ను అణచివేస్తారు. ఆత్మను ఆశ్చర్యంగా చూసేది మహాపురుషుడే, దాని తత్వాన్ని వర్ణించేది మహాపురుషుడే, వినేది అర్హుడైన వాడే. కొందరు విన్నా అర్థం చేసుకోలేరు.
సుఖ దుఃఖాలను సమానంగా చూసే ధీరుడు, ఇంద్రియ సుఖాలకు లొంగనివాడు మోక్షానికి అర్హుడు. నీవు నీతోనే ఓడిపోకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. కష్టం నీది కాదు, నీ సమయం మారుతుంది. నీవు నీ కర్మను చేస్తూ ఉండు. కష్టాలు చూడని వాడికి తన బలం ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవాడు, దయగలవాడు, గుండె నుండి మంచివాడు మళ్ళీ జన్మించాడు. ఇచ్చిన దానికి గర్వపడకు. బహుశా నీవు గత జన్మ రుణం తీర్చుకుంటున్నావేమో. గర్వం మనిషి వంశాన్ని, వైభవాన్ని, ప్రతిష్టను నాశనం చేస్తుంది. రావణ, కౌరవ, కంస ఉదాహరణలు చెబుతాను విను. మౌనం కంటే గొప్ప సమాధానం లేదు. క్షమించడం కంటే గొప్ప శిక్ష లేదు. సహనం కలవాడి బలానికి సాటి లేదు. వ్యర్థ చింత, భయం మన ఆత్మశక్తిని చెదరగొడతాయి. జీవిత సవాళ్ల నుండి పారిపోకు. భాగ్యం ఈశ్వర ఇచ్చ అనే సాకులు చెప్పకు. యజ్ఞశేష అన్నం తినేవాడు పాపాల నుండి విముక్తి పొందుతాడు. కేవలం శరీర పోషణ కోసం అన్నం వండేవాడు పాపాన్ని తింటాడు. భగవంతుణ్ణి స్మరించకుండా జీవించేవాడు దొంగలాంటివాడు. ధ్యానమే ఎప్పటికీ నీతో ఉండే అక్షయతత్వం. భూమిపై ఋతువులు మారినట్లు జీవితంలో సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. యుద్ధంలోనైనా జీవితంలోనైనా విజయం మూడు ఆయుధాలతోనే సాధ్యం: ధర్మం, ధైర్యం, సహనం. మనిషి జన్మతో కాదు, కర్మతో గొప్పవాడవుతాడు. ఏదైనా సాధించాలంటే నీపై నీవు నమ్మకముంచు. సహాయం ఎంత నిజమైనా ఒకరోజు వదిలేస్తుంది. స్నేహితుడు గరీబైనా ధనవంతుడైనా పట్టింపు లేదు. కష్టకాలంలో నీకు ఎంత తోడుగా ఉండాడనేది ముఖ్యం. ఏ మతమైనా మంచి మనిషిగా ఉండు. కర్మల లెక్క అడుగుతారు. మతం కాదు, సంతోషం కోసం నువ్వు పనిచేస్తే సంతోషం దొరకదు. సంతోషంగా పనిచేస్తే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇతరులకు మంచి కోరితే అదే మంచి నీ జీవితంలోకి ఉంటుంది. ఇది ప్రకృతి నియమం. నీ విలువ నువ్వు ఏంటో కాదు, నిన్ను నీవు ఏమి చేసుకోగలవో ఇది నిర్ణయిస్తుంది. నవ్వే మనసు, నవ్వే ముఖం, ఇవే నీ నిజమైన సంపద. సమయం నిన్ను ఎంత ఆడించినా ఒకరోజు నీవు సంభాళించలేనంత ఇస్తుంది. ఎవరు తోడు లేకపోతే నిరాశపడకు. పరమాత్మ కంటే గొప్ప సహచరుడు లేడు. సంతోషం స్వేచ్ఛపై ఆధారపడి ఉంటుంది. స్వేచ్ఛ ధైర్యంపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం లేని సంబంధం ఎక్కువ కాలం నిలబడదు. గతంలో దుఃఖంతో గడిచిన రోజుని నువ్వు గుర్తు చేసుకొని నీ ఈ రోజును వృధా చేయకు. చాలామంది నిస్సంగ కర్మలతోనే పరమసిద్ధిని పొందారు. జనకాది జానులు కూడా ఆసక్తి లేని కర్మల ద్వారానే సిద్ధి సాధించారు.
అందుకే మనిషి ఎప్పుడూ మంచి కర్మలు చేయాలి, ఫలాపేక్ష లేకుండా ఉండాలి. ఓ అర్జున, నాకు ఈ మూడు లోకాల్లో చేయాల్సిన కర్తవ్యం ఏమీ లేదు, పొందాల్సినది ఏమీ లేదు. అయినా నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. కృష్ణుడు ఇలా అంటారు, నేను కర్మలు చేయడంలో జాగ్రత్తగా లేకపోతే పెద్ద అనర్థం జరుగుతుంది. ఎందుకంటే మనుషులు నా మార్గాన్ని అనుసరిస్తారు. ఈ ప్రపంచంలో ఓడిపోయిన వాడి బాధలో ఎవరూ సహాయం చేయరు. కొంచెం విజయం సాధించిన వాడిని ఎవరూ ఇష్టపడరు. అందుకే నీ దుఃఖాన్ని ఎవరికీ చెప్పకు, నీ సంతోషాన్ని ఎవరి ముందు చూపించకు. మనిషి ఆహారం ఎప్పుడూ కూడా సాత్వికంగా, సమతుల్యంగా ఉండాలి. ఏం తినాలి, ఎంత తినాలి, ఎక్కడ తినాలి, ఎలా తినాలో తెలియని వాడు పరమాత్మను సాధించలేడు. ఇంద్రియాలను నియంత్రించాను అని చెప్పి మనసులో వాటి విషయాలను తలుచుకునేవాడు దంబాచారి. సాంప్రదాయాన్ని, సృష్టి నియమాలను పాటించని కర్తవ్యాన్ని నిర్వహించనివాడు వ్యర్థంగా జీవిస్తాడు. ఆత్మలోనే రమించేవాడు, ఆత్మలోనే తృప్తి చెందేవాడు, ఆత్మలోనే సంతృప్తి పొందేవాడికి కర్తవ్యం ఏమీ లేదు. ఇక్కడ ఆత్మ అంటే అత్యంత సత్యం. సత్యాన్ని అర్థం చేసుకుని సత్యలోనే స సంతోషించి సత్యంలోనే జీవించేవాడికి కర్తవ్యం లేదు. అలాంటి మహాపురుషుడు కోట్లలో ఒక్కడు. అతనికి కర్మ చేయడంతోనూ చేయకపోవడంతోనూ స్వార్థం ఉండదు. పరమాత్మను సాధించిన వాడు వేరే కర్మకు ఎందుకు చేస్తాడు? జానులు తమ కర్మలతో ఇతరులకు కర్మ పట్ల అగౌరవం కలగకుండా ఉదాహరణగా ఉండాలి. తామస గుణాలవాడు సోమరితనం నిద్రలో మునిగిపోతాడు. రాజస గుణాలవాడు బాహుబలం చూపిస్తాడు. కానీ దాని తన గుణాలే తెలుసుకున్నవాడు చేయిస్తున్నాయని తెలుసు. అజ్ఞానులు తామే అంతా చేస్తున్నామని భావిస్తారు. స్వార్థం, మతలబు, వాసన వచ్చే సంబంధాలను సముద్రంలో పడే నీ జీవితాన్ని మార్చాలి అంటే ముందు నీ మనసును మార్చడానికి సిద్ధపడు. నీ మనసు ఎలా ఉంటే నీ ఆలోచనలు అలా ఉంటాయి. నీ ఆలోచనలు ఎలా ఉంటే నీ జీవితం కూడా అలానే ఉంటుంది. వెళ్ళిపోతున్నది వెళ్ళనివ్వు. ఈరోజు ఆగినా రేపు వెళ్తుంది. నీవు ఎంత సరళంగా, సాత్వికంగా, మృదు హృదయంతో ఉంటే అంతే చతురమైన, నీచమైన వాళ్ళు నిన్ను వేటాడుతారు. జీవితంలో ఏదైనా కోల్పోయినా తిరిగి వస్తుంది. కానీ సమయంతో కోల్పోయిన సంబంధం, నమ్మకం తిరిగి రావు. నమ్మకం నమ్మదగిన వాడిపైనే పెట్టు. కొన్ని క్షణాల తోడు శవాన్ని మోసేవాళ్ళు ఇస్తారు. నిజమైన వాళ్లపై ఔషధాలంత నమ్మకముంచు. కొంచెం చేదుగా ఉన్నా నీకు మేలు చేస్తారు. నీ సన్నిహితత్వాన్ని కాదరని వాళ్లతో నువ్వు దూరం పెట్టడమే మంచిది. గొప్పవాడు చిన్నవాళ్ల బాధను అర్థం చేసుకునేవాడు. ఇతరులు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారనే ఆలోచనలకు దూరంగా ఉంటే సంతోషంగా ఉంటావు.
ఆత్మ సమ్మానం విషయంలో రాజీ పడకు, అక్కడ సంబంధాలు ముగించడమే సరైనది. ఉదయం నిద్ర మనిషి సంకల్పాన్ని బలహీనం చేస్తుంది. గమ్యం చేరుకునే వాళ్ళు ఎప్పుడూ ఆలస్యంగా లేవరు. సహాయం చేస్తే మర్చిపోతా మర్చిపోతారు, చేయకపోతే గుర్తుంచుకుంటారు. ప్రతి మనిషి ఇద్దరితో ఓడిపోతాడు, కుటుంబంతో, ప్రియమైన వాడితో. మూర్ఖుడు తనకు నష్టం చేసుకోవడమే కాదు, తనకు సహాయం చేసిన వాడికి కూడా నష్టం చేస్తాడు. అందరూ కూడా ఇలానే ఉంటారు. జీవితంలో ఎవరైతే మనకి సాయం చేస్తారో వాళ్ళనే మనం ఏదో ఒక రోజు మోసం చేస్తాం. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః. జై శ్రీకృష్ణ.